సంగం యుగం, దానిలో ప్రథమంగా కనిపించే మూడు రాజ్యాలు. దక్కన పీఠభూమిలో పూర్తిగా దక్షిణ భాగంలో కృష్ణానదికి దక్షిణ భాగంలో ఈ మూడు రాజ్యాలు ఉన్నాయి. అవి చోళ రాజ్యము, పాండ్యరాజ్యము, ఇంకొకటి చేర రాజ్యము. ఈ చేర రాజ్యాన్ని కేరళ రాజ్యము అని కూడా అంటారు. సంగమ యుగంలో మొట్టమొదటిగా ఉండేటటువంటి ఈ మూడు రాజ్యాలు, ప్రప్రథమంగా ఉండేటటువంటి ఈ మూడు రాజ్యాలు, వాటి యొక్క ఉనికిని గురించి మనం ప్రస్తుతం ఈ సంగమ యుగంలో ఉండేటటువంటి రాజ్యాల గురించి తెలుసుకుంటున్నాం. మెగస్తనీస్ తన గ్రంథంలో ఏం వర్ణించాడనంటే పాండ్యుల గురించి మొట్టమొదటిగా వర్ణించాడు. ఈ పాండ్యులు ఈ మూడు రాజ్యాలకై మూడు మూడు రాజ్యాల్లో ప్రథమంగా వచ్చినటువంటి వారు, ఆదిగా ఉండేటటువంటి వారు అని అతను వర్ణించాడు. పూర్వీకులు అని కూడా అతను చెప్పాడు. అయితే ఈ రాజ్యం ఎలా ఉండేదట? సుసంపన్నంగా ఉండి రాజ్యం అంతా కూడా ముత్యాలతో విరజల్లుతూ ఉండేదని ఈ మెగస్తనీసు వర్ణించాడు. అలాగే ఈ రాజ్యాన్ని ఏలేటటువంటి రాజు రాజు కాదు, ఒక స్త్రీమూర్తి అని అతను చెప్పాడు. అంటే ఈ రాజ్యంలోని ప్రజలందరూ కూడా మాతృ సంబంధమైనటువంటి సంబంధితంగా ఉండేటటువంటి సంఘాన్ని కలిగి ఉన్నారని దీని అర్థం. పాండ్యుల యొక్క సరిహద్దులు ఎలాగుండేవనంటే దక్కన పీఠభూమిలో ఉండేటటువంటి పూర్తిగా దక్కన ప్రాంతంలోను, అలాగే దక్కన పీఠభూమిలో ఉండేటటువంటి తూర్పు ప్రాంత భాగాలన్నింటినీ కలిపి ఈ యొక్క రాజ్యం యొక్క పాండ్య రాజ్యం యొక్క సరిహద్దులు ఉండేవి. అవి ఇప్పుడు తిరునెల్వేలి జిల్లా, అలాగే రామ్నాథ్ జిల్లా, అలాగే మధురై జిల్లాలో ఈ మూడు కలిసి ఉండేటటువంటి భూభాగం అంతా అప్పటిలో ఉండేటటువంటి పాండ్యరాజ్యము అని చెప్పారు. వారు మధురైని ముఖ్య పట్టణముగా చేసుకుని రాజ్యమేలారని తెలుస్తుంది. ఈ పాండ్యుల కాలంలోనే తమిళులు రచించినటువంటి తమిళ కవులందరూ కూడా ఒక సంఘముగా ఏర్పడి వాడి కవిత్వాలన్నీ కూడా క్రోడీకరించడం జరిగింది. దీనినే సంగమ యుగము, సంఘం యొక్క కవుల యొక్క యుగము అని కూడా పిలిచారు. ఈ లిటరేచర్లో ఈ లిటరేచర్ అంతా ఎప్పుడు జరిగింది అని అంటే పాండ్యరాజుల కాలంలోనే జరిగింది అని తెలుస్తుంది. అయితే ఈ లిటరేచర్ అంతా చూస్తే ఒకరిద్దరి యొక్క రాజుల గురించి మాత్రమే తెలియజేస్తుంది, కానీ పూర్తిగా అప్పుడు రాజ్యమే లేనటువంటి రాజుల గురించి మనకు పూర్తిగా చెప్పటం లేదు. ఆ తర్వాత ఇక్కడ ఏర్పడినటువంటి సాహిత్యంలో ఏం తెలుస్తుంది అని అంటే ఈ పాండ్యుల రాజ్యము ధన ధాన్యాలతో తొలతూగుతూ అభివృద్ధి పథంలో ఉందని తెలియచేస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే ఈ ఒకరిద్దరు రాజులే కాకుండా తర్వాత తర్వాత వచ్చినటువంటి సాహిత్యం సాహిత్య కవులు ఆ రాజుల గురించి కూడా కొద్ది కొద్ది కొద్దిగా వర్ణించడం జరిగింది. ఈ పాండ్యరాజులు రోము దేశంతోనూ రోము ప్రజలతోనూ వాణిజ్య సంబంధాలు, పరిపాలనా సంబంధాలు కలిగి ఉండేవారు. అగస్టస్ అనేటువంటి రోము చక్రవర్తి ఈ పాండ్యుల యొక్క రాయబారిని తన ఆస్థానంలోనికి ఆహ్వానించి తన ఆస్థానంలో ఉంచాడు. ఇది ఎప్పుడు జరిగింది అని అంటే క్రీస్తు శకము పద్నాలుగవ సంవత్సరంలో జరిగింది. తామ్రపాణి పట్టణం యొక్క ముఖభాగంలో ఉండేటటువంటి కొరక్కల్ అనేటువంటి ప్రదేశము, కొరక్కల్ అనేటువంటి ఓడరేవు పాండ్యుల కాలంలో అత్యధికమైనటువంటి ప్రాముఖ్యత పొందింది. ఈ పట్టణం నుంచి అనేక లావాదేవీలు ఈ ఓడరేవుల ద్వారా వాణిజ్యపరమైనటువంటి వస్తువులు దిగుమతులు ఎగుమతులు జరుగుతుండేవి. కాబట్టి ఈ తామ్రపాణి పట్టణాన్ని మొట్టమొదటిగా పాండ్యులు దా పాండ్యరాజ్యానికి రాజధానిగా చేసుకున్నారు. పాలయగాసలై అనేటువంటి పాండ్యకింగు మొట్టమొదటి పాండ్యరాజ్యానికి రాజు. తరువాత నెడుంజెలియన్ ఒకటో కింగు ఇతను ఏం చేశాడు అంటే తన కాలంలో పొరపాటున కోవలన్ అనేటువంటి కావేరి పట్టణానికి రాజు అయినటువంటి రాజుని అతడు పదవిచ్యుతుడై ఒక వస్తువు యొక్క తాకట్టులో అతన్ని దొంగగా పట్టుకుని అతన్ని తప్పుగా దొంగతనం చేశాడనేటువంటి అభియోగం మీద అతనికి ఉరిశిక్ష విధించాడు. ఆ ఉరిశిక్ష విధించిన తర్వాత అతనికి తెలిసింది ఇతను దొంగ కాదు అనేటువంటి విషయం తెలిసి చాలా కుమిలిపోయి అతన్ని చంపినందుకు ఆ దుఃఖంతో ఈ నెడుంజెలియన్ ఒకటో ఒకటవ పాండ్యరాజు మరణించాడు. ఇది ఎందులో తెలుస్తుందంటే మనకి శిలప్పాధికారం అనేటువంటి కావ్యంలో, తమిళ కావ్యంలో ఈ కోవలన్ మరియు అతని భార్య అయినటువంటి కన్నాగి యొక్క కథలో మనకి ఇది వివరించబడింది.
తర్వాత ఇతన్ని నెడుంజలియన్ రెండు ఆ రాజ్యానికి అధికారంలోకి వచ్చాడు. ఇతను ఈ చోళ రాజ్యాన్ని మరియు చేర రాజ్యం యొక్క రాజుల్ని కంబైన్డ్గా యుద్ధం చేసి వారితో పోటీగా యుద్ధం చేసి వారిద్దరినీ జయించి పాండ్యరాజ్యాన్ని వృద్ధి చేశాడు. అదే సమయంలో పల్లవులు మరలా పుంజుకుని ఈ పాండ్యరాజ్యాన్ని కొద్ది కొద్దిగా ఆక్రమించడం మొదలెట్టి ఆ క్రమంలో పాండ్యరాజ్యం తిరిగి మరలా క్షీణించడం మొదలుపెట్టి క్రీస్తు శకం ఏడవ శతాబ్దం మధ్యలో నెడుమారన్ అనేటువంటి పాండ్యరాజు శక్తి పుంజుకుని తిరిగి పాండ్యరాజ్యాన్ని జవశక్తిని కల్పించి వాటిని అందరినీ జయించి ఈ పాండ్యరాజ్యాన్ని సుస్థిరపరిచాడు. అటు తర్వాత నెడుంజలియన్ ప్రాణాంతక అనేటువంటి పాండ్యరాజు పల్లవుల్ని ఓడించి తంజావూరుని స్వాధీనపరుచుకుని దానిని కూడా పాండ్యరాజ్యంలోనికి చేర్చాడు. తర్వాత శ్రీమార పాండ్యన్ అనేటువంటి పాండ్యరాజు ఇతడు ఎనిమిది వందల ముప్పై నుండి ఎనిమిది వందల అరవై రెండో సంవత్సరం వరకు రాజ్యంలో పరిపాలించాడు. ఇతనేం చేశాడు అనంటే కేరళ రాజ్యాన్ని, గంగాస రాజ్యాన్ని, పల్లవ రాజ్యాన్ని కుంభకోణ వద్ద జయించి పాండ్యరాజ్యాన్ని ఇంకా విస్తరింపజేశాడు. క్రీస్తు శకం తొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి పన్నెండు వందల పదహారు వరకు ఈ పాండ్యరాజ్యం అంతా కూడా చోళ రాజ్యాల చోళ రాజ్యం కింద ఉండేది. చోళ రాజ్యం కింద ఒక చిన్న చిన్న రాజ్యాలుగా మరలా విడిపోయి ఉండేది. అయితే ఇదే అదనుగా చూసుకుని క్రీస్తు శకం పది వందల తొంభై నుంచి పదకొండు వందల ముప్పైలో ముప్పై మూడు వరకు ప్రాణాంతక పాండ్య అనేటువంటి మహారాజు పాండ్యరాజు ఈ చోళులపై దండెత్తుతూ వస్తూ మళ్ళా తిరిగి కోల్పోయినటువంటి రాజ్యాన్ని తిరిగి అధికారంలో తీసుకొచ్చాడు.
ఇలా అధికారంలోకి తిరిగి తీసుకొచ్చిన తర్వాత ఈ చోళులందరూ కూడా మధురై పట్టణాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యమేలారు. ఇలా రాజ్యమేలుతూ ఉండేటటువంటి రెండోసారి పునరుద్ధరింపబడినటువంటి ఈ పాండ్యరాజ్యాన్ని చరిత్రలో ఏమని పిలిచారు అని అంటే రెండవ పాండ్యరాజుల పరిపాలన అని పిలిచారు. ఈ రెండో పాండ్యరాజుల పరిపాలనకి దోహదం చేసి దాన్ని సురక్షితంగా రాజ్యాన్ని ఉంచినటువంటి రాజులు ఎవరు అని అంటే సుందర పాండ్యన్ రాజు, అలాగే జాతవర్మన్ పాండ్యన్ రాజు. ఈ జాతవర్మన్ పాండ్య పాండ్యరాజు మాత్రము మొత్తం ఈ ఇతని శత్రువులందరినీ కూడా తుత్తునీలు చేసేటటువంటి కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి పూర్తిగా ఈ రాజ్యమంతా కూడా రెండవ పాండ్యరాజ్యంగా ఏర్పడింది. ఈ రెండవ పాండ్యరాజ్యంగా ఏర్పడినటువంటి రాజ్యము పన్నెండు వందల పదహారు నుంచి ఇది పూర్తిగా రెండవ పాండ్యరాజ్యంగా పిలువబడింది. అయితే తర్వాత వచ్చినటువంటి వారి కుమారులు ఏం చేశారంటే మధురైలో ఉండేటువంటి మహారాజు యొక్క కుర్చీ కోసం అంతర్యుద్ధాలు చేసుకుని అంతర్యుద్ధాల్లో పూర్తిగా బిజీగా ఉన్నటువంటి సమయంలో ఏం జరిగింది అని అంటే తురుష్క రాజుల యొక్క అల్లాయుద్దీన్ ఖిల్జీ యొక్క జనరల్ మాలిక్ కఫూర్ ఈ విషయాలన్నీ చూస్తూ ఇదే సమయమని గ్రహించి ఈ పాండ్యరాజ్యం మీదకి దండెత్తి మధురై పట్టణాన్ని స్వాధీనం చేసుకుని పాండ్యరాజ్యాన్ని తునాతునకలు చేశాడు.